కారణం జగన్మోహన్ రెడ్డి ఆపింది.
హుహు.
ఇప్పుడు ఆయనకి జ్ఞానోదయం,
ఎందుకు సపోర్ట్ ఉంటే మంచిదే కదా! ఆపడం ఎందుకు? ఇప్పుడు ఈళ్ళకి నాలుగైదు చానెల్స్ ఉన్నాయని వాళ్ళే చెప్తారు. మాకొకటే ఉందంటారు. దాన్ని కూడా ఒక్కోసారి ఒప్పుకోరు. అది మాది కాదంటారు. అలాంటప్పుడు ఉంటే ఏమైంది తప్పేముంది?
అదే ఆయన సాక్షి తప్పించి ఇంకేం అక్కర్లేదు అనుకున్నాడు, దెబ్బతిన్నారు కాబట్టి ఇప్పుడు ఏమైనా నేర్చుకుంటారేమో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీడియా దాడిలోనే మునిగిపోయింది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
నిత్యం విషం చిమ్ముతా ఉన్నటువంటిప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి కవర్ డ్రైవ్లుకి కుదరలా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ బౌల్డ్ అయిపోయాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు కంపల్సరీగా నువ్వు అట్టించి ఒక బ్యాచ్ తగిలిందంటే నువ్వు ఇట్టించి ఇంకో బ్యాచ్ తగులుకోవాలి, అది తగులుకోవట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
దాని సమస్య ఇప్పటికైనా నన్ను అడిగితే ఇవాళ ఈయనకు జ్ఞానోదయం అయింది విజయసాయిరెడ్డికి, ఆయన ఛానల్ పెడతానండి, గుడ్, ఇట్లా పెట్టండి, తలకు ఇంకో నలుగురు ఐదుగురు పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
మధుసూదన్ రెడ్డి ఎందుకు పెట్టకూడదు?
అవును.
మీరు మధుసూదన్ రెడ్డి డబ్బులు ఎంత తక్కువ ఉంటుంది ఆయనకి?
హ్మ్.
లేకపోతే చెవిరెడ్డి ఎందుకు పెట్టకూడదు?
అవును.
లేకపోతే కనుక ఆయన ఎవరు చలమలశెట్టి సునీల్ ఎందుకు పెట్టకూడదు?
అవును. హ్మ్.
లేకపోతే ఆయన పేరేంటి వైజాగ్ ఎంపీ ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న మనిషి, ఆయన ఎందుకు పెట్టకూడదు?
హ్మ్. హ్మ్. అవును. ఎంవీవీ సత్యనారాయణ.
అదేమంటే ఇట్లా పెట్టచ్చా అంటే మరి ఇప్పుడు పెడుతున్న వాళ్ళందరూ ఎవరు?
హ్మ్.
అందరూ ఇప్పటికన్నా ఛానల్ పెట్టండి, కనీసం కొంతమంది కొత్త జర్నలిస్టులు అన్నా తయారవుతారు.
ఒక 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 ఎలక్షన్ ఖర్చు పెట్టి డ ఒక ఎలక్షన్ ఖర్చు పెట్టి డబ్బులతో ఒక ఎంపీ పెద్ద చానెలే పెట్టొచ్చు. <chuckles> అసలు నడపొచ్చు గట్టిగా మాట్లాడాలంటే.
ఏడా ఐదేళ్ళు నడపచ్చు.
కానీ ఆహ్, విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు ఇష్యూలో రాజకీయ పార్టీల ఇన్వాల్వ్‌మెంట్ ఉన్నాయో లేదో మనం జడ్జ్ చేయలేం. ఆ విషయం పక్కన పెడితే, ఆయన నిజాన్ని దాచి రాజకీయం చేస్తున్నారని అనిపించిందా? నిజం బయట పెట్టే ప్రయత్నం ఆయన చేస్తున్న దాంట్లో ఎక్కడైనా కనిపిస్తుందా?
ఇప్పుడు ముందు.